Hello everyone, welcome back to our channel Bhavitha sweet food. మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా చాలా హెల్తీ రెసిపీస్ చేసి పెట్టినట్టయితే ఇంట్లో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అంతేకాకుండా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ, జుట్టు పెరగడానికైనా, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా, పుల్ల పుల్లగా నోటి రుచిగా తినాలనుకున్నా సరే ఈ curry తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఇది సంవత్సరంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ మాత్రమే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే పచ్చి మెంతి కాయలు తీసుకొని వాటినన్నింటినీ ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒకే ఒక స్పూను ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టి ఆరబెట్టిన పచ్చి కరివేపాకు అయితే ఒక కప్పు అయితే వేసేసుకుంటున్నాను. అది కూడా చూడండి మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసేసుకొని మెత్తని పొడిలాగా చేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో నేనైతే ఆవాల నూనె అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. వేడైన తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, మా తోటలో పండించుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, వాటి వల్లే మన curry అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని తక్కువ మంట మీద అయితే నేనైతే వేయించేసుకుంటున్నాను. ఇవన్నీ తొందరగా వేగడానికి ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఈ విధంగా ఒక సగం కంటే ఎక్కువ వేగిన తర్వాత మొత్తం అన్నీ ఒలిచిపెట్టుకున్న పచ్చి మెంతుల్ని వేసుకుంటున్నాను. మీకు ఒక క్వశ్చన్ వేస్తానండి, ఈ మెంతులన్నీ నేను వలవడానికి నాకు ఎంత టైం పట్టింటుందో మీరు గెస్ చేసి కింద కామెంట్ చేయండి. వీటిని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు తక్కువ మంట మీద అయితే వేయించుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా తక్కువ మంట మీదనే ఈ విధంగా వేయించుకున్న తర్వాత మూత పెట్టి బాగా వీటిని అయితే మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు తక్కువ మంట మీద మగ్గిన తర్వాత మూత చేసి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి వచ్చినట్లయితే ఇవి బాగా ఫ్రై అయిపోయినట్టే. ఈ విధంగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో అయితే మనం మిక్సీ చేసి పౌడర్గా చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి, ఇంకా ఇంగువ ఒక చిటికెడు, కారం మీకు రుచి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మనం ముందుగానే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి, తర్వాత మనం కావాలనుకుంటే చెక్ చేసైనా సాల్ట్ ఇంకా వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఆ గుజ్జు తీసి అయితే ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం వేసుకున్న కారం, పులుపు ఇవన్నీ రుచిగా ఇంకా curry అనేది ఇంకా రుచిగా ఉండటానికి చిన్న బెల్లం ముక్క అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకా 5 to 10 minutes వరకు మనమైతే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. మూత తీసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అయితే ఇలా పైకి రావాలి. అంతవరకు మనం తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం దగ్గర పడేంత వరకు చెక్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉడికించుకున్నట్లయితే ఇది ఒక 1 వీక్ నుండి 15 డేస్ వరకు పాడవకుండా ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు curry ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching.